హాయ్ అండి. ఎలక్షన్లు, పబ్లిసిటీలు, ప్రచారాలు, ప్రచారంలో వాడి వేడి వ్యాఖ్యానాలు, వ్యాఖ్యలు ఇవన్నీ జరుగుతున్నాయి. సరే, బాగానే ఉంది. కానీ ఏంటంటే ఈ మెగా ఫ్యామిలీ వాళ్ళ చాలా వీళ్ళ ఉబలాటం అనాలా, లేకపోతే ఉత్సాహం అనాలా, లేకపోతే ఒక పెద్ద ఆయన చెప్పినట్టు ఇండస్ట్రీ ఇండస్ట్రీ అంటాడు. అంటే ఏంటంటే ఇది ఒక ఇండస్ట్రీ, దీన్ని మనం కాపాడుకుంటే దీనివల్ల బోల్డ్ సంపాదించుకోవచ్చు డబ్బులు అన్నట్టుగా ఈ ఇండస్ట్రీని కాపాడుకోవటానికి మన తమ్ముడు వచ్చాడు అందరికంటే. కాబట్టి ఏంటంటే అతన్ని ఏదో ఇంతకాలం ఇండైరెక్ట్గా సపోర్ట్ చేసాం మనము, ఇప్పుడు డైరెక్ట్గా సపోర్ట్ చేద్దామని ఆ పెద్ద ఆయన పెద్ద అన్నయ్య గారు ఏంటంటే మొదలుపెట్టాడు. సరే, మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాము. అయితే ఇప్పుడు రేపు ఇప్పుడు ఈ ఫస్ట్ వీక్లో మొత్తం ఫ్యామిలీ అంతాను అక్కడే ఉండబోతున్నదిట చిరంజీవి అండుకో తమ్ముడి కోసం. ఎందుకంటే తను చేసిన ఎవరికైతే తన పార్టీ ఎవరైతే తన పార్టీని నమ్మి తన ఆస్తులు, ఇళ్ళు, వాకిళ్ళు అన్నీ సర్వనాశనం చేసుకుని పోయారో వాళ్ళు ఎవరికి చెప్పకుండా పుసుక్కుమని కాంగ్రెస్లో ఎట్లాగో విలీనం చేసి తను రాజ్యసభ మెంబర్షిప్ తీసుకుని మెంబర్షిప్ మంత్రిత్వ శాఖను తీసుకున్నాడు. ఇవన్నీ మర్చిపోయారు జనాలు అని అనుకుంటున్నాడు పాపం ఈ పెద్ద ఆయన. కానీ ఏంటంటే ఎంతకాలం ఎందుకు నోరు మూసుకు జనాలు ఊరుకున్నారంటే ఆయన ఎక్కువ బయటకి రావట్లేదు, మాట్లాడటలేదు అనవసరమైన, ఎందుకంటే రాజకీయ సన్యాసం తీసుకున్నాను అని చెప్పాడు కాబట్టి. కానీ ఏంటంటే ఆయన రాజకీయ సన్యాసం అనేది తీసుకోలేదు, పులుపు చావలేదంటారు, చింత చచ్చినా పులుపు చావలేదంటారు కదా, అట్లాగూ చిరుకి చింత చచ్చినా పులుపు చావలేదనమాట. అంటే ఆయన దాన్ని ఆయన పార్టీని ప్రజారాజ్యాన్ని కాంగ్రెస్లో విలీనం చేసుకున్నాడు కానీ మంత్రిత్వం శాఖ తీసుకున్నాడు కానీ ఏంటంటే ఇంకా ఏదో ఒక ఆశ చావాలన్నమాట ఆయనకి. అందుకని తమ్ముడిని ఎర్రగా పెట్టి తమ్ముడిని ఒక ఇదిగా చూసి తమ్ముడి ద్వారా ఒక ఇది ఒక మళ్ళీ పవర్లోకి వద్దాం అనేది అందరికీ కాబట్టి. అయితే ఈ వీళ్ళ సంగతి మళ్ళీ ఇంకొక వీడియోలో మాట్లాడుకుందాం. ఇప్పుడు ఏంటంటే కాకినాడ జనసేన ఎంపీ అభ్యర్థి గురించి మాట్లాడుకుందాం. ఇతను ఏంటంటే ఇతను ఎంత గొప్పవాడో, ఎంతంత అసలు ఇతను ఎంత నోటోరియసో అనేది మనం ఊరికే షేర్ చేసుకోవటానికి మాట్లాడుకోవటానికి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. కాకినాడ జనసేన ఎంపీ అభ్యర్థి టీ టైం తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్పై దుబాయ్లో లుక్అవుట్ నోటీసులు. ఇది నేను చెప్పింది కాదండి, ఎన్టీవీలో ఏప్రిల్ 27వ తారీఖు వచ్చిందనమాట. మొన్న 27వ తారీఖున. రాజకీయాల్లోకి వచ్చే ముందు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ అతను ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ అండ్ కమ్యూనికేషన్ అని ప్రచారం జరిగింది. హైదరాబాదులోని TRR కాలేజీలో ఈ ఎలక్ట్రానిక్ ఇంజనీరింగ్ అండ్ కమ్యూనికేషన్ చదివి ఆ తర్వాత సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉద్యోగం చేశాడు. ఆ తర్వాత వాటికి రాజీనామా చేసి దుబాయ్లో వ్యాపారం చేశారన్న ప్రచారం సాగింది. ఓ రకంగా ఆయన ఈ ప్రచారం చేసుకున్నారని ప్రచారం ఉంది. ఆయనే సొంతగా ప్రచారం చేసుకున్నాడు, ఇవన్నీ నిజం కాదు ఆయన చదువు సంధ్యల గురించి అని ఓ రకంగా ఆయన ప్రచారం చేసుకున్నాడు అనిపించింది. ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఎన్నికల ఎఫిడవిట్లో తన విద్యా అర్హత ఇంటర్ అని నమోదు చేయడంతో ఇప్పుడు అసలు విషయం బయటపడిన అందరూ రంగు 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 బయటపడింది అంటారు కదా, అట్లా రంగు బయటపడిపోతున్నది. మొన్న ఆయనేమో పవన్ కళ్యాణ్ ఏమో 10th class అన్నాడు. 10th class కూడాను ఆయన నిరూపించినట్టు ఏమీ నిరూపించలేదు. 10th class సర్టిఫికెట్లు అట్లాంటివి ఏం చూపించలేదు. ఎఫిడవిట్లో చూపించాలి, చూపించకూడదనే రూల్ కాదు. చూపించాలి అంటే చూపించమంటే చూపించాల్సిందే తప్పదు. కానీ మరి వాళ్ళు అడిగారో ఏం చూపించారో తెలియదు. కానీ ఈ ఎఫిడవిట్లో ఏం చెప్పాడంటే ఎన్నికల ఎఫిడవిట్ తన విద్యా అర్హత ఇంటర్గా పేర్కొన్నాడు. ఇంటర్ చదివిన వ్యక్తికి సాఫ్ట్వేర్ ఉద్యోగం ఎలా వస్తుంది? అందులోనూ చట్టాలు కఠినంగా అమలయ్యే దుబాయ్లో ఇంటర్ విద్యార్హతతో సాఫ్ట్వేర్ ఉద్యోగం సాధ్యమా అన్న ప్రశ్నలు తలెత్తుతాయి. ఇంటర్ చదివి లేకపోతే 10th class చదివి దుబాయ్ వెళ్ళాలంటే కన్స్ట్రక్షన్ వర్కర్లుగాను, కూలీ వర్కర్ కన్స్ట్రక్షన్ కంపెనీలలో కూలీలుగాను, ఇట్లాగ మజ్దూరులుగాను పనిచేయాల్సి వస్తుంది. అది అందరికీ తెలిసిన విషయమే. ఇంటర్ చదివే విద్యార్థులకు దుబాయ్ వంటి దేశంలో పెట్రోల్ బంకుల్లో ఉద్యోగాలు వంటి చిన్న చిన్న ఉద్యోగాలే తప్ప పెద్ద ఉద్యోగాలు, అదే నేను చెప్పాను కదా, అట్లా చిన్న ఉద్యోగాలు తప్ప పెద్ద ఉద్యోగాలు రావు. ఒక్కొక్కటిగా ఎక్కువగా ఏంటంటే క్లాస్ 4 వాళ్ళు చాలా డౌన్ ట్రాడిన్ వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారనమాట. ఎందుకంటే చిన్న చిన్న ఉద్యోగాలు ఏదైనా ఇండియా కంటే బెటర్ అని, అది నేను కూడా అదే అంట, ఇండియా కంటే ఏ ఏ ఏ దేశమైనా బెటరే అంటా నేనైతే. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఇప్పుడు ధరలు మండిపోవటం, ఉద్యోగాలు లేకపోవటము, పరిశ్రమలు సరిగా లేకపోవటము, పరిశ్రమలు ఉన్నా కానీ ఎందుకంటే రాజకీయాల్లో విపరీతమైన కలుషిత వాతావరణం ఏర్పడటము, ఎంత చూస్తుంటే మత రాజకీయాలు, మత కల్లోలాలు ఇవన్నీ చూస్తుంటే ఎవడు ఉండాలనిపించదు. అందుకని దుబాయ్ కాదు, ఎక్కడో అక్కడ చిన్న నేపాల్లో కూడా వెళ్ళిపోదాం, మేము నేపాల్లో అయినా వెళ్ళిపోదాం అనిపిస్తుంది. వాటిని ఓసారి పరిశీలిస్తే కాకినాడ లోక్సభ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ అవినీతి చిట్టా కాస్త పెద్దదిగానే కనిపిస్తున్నది. తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ ఓ మధ్యతరగతి కుటుంబానికి చెందిన వ్యక్తి. ఇంటర్ చదివిన వ్యక్తి దుబాయ్లో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేయడం ఏంటి, ఆ ఉద్యోగంలో కోట్లు సంపాదించడం ఏంటి? దీంతో ఆయన అక్రమాల చిట్టా ఒక్కొక్కటిగా వెలుగులోకి వచ్చింది. వాస్తవానికి దుబాయ్లో తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ సాఫ్ట్వేర్ జాబు చేయలేదని, క్రికెట్ బుకీ నిర్వహించేవాడని పేర్కొంటున్నారు. అక్కడి వివిధ బ్యాంకుల్లో లోన్లు తీసుకుని ఎగ్గొట్టిన తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్పై దుబాయ్ ప్రభుత్వం 2015 మార్చిలో కేసు నమోదు చేసి అతని కోసం లుకౌట్ నోటీసులు ఇచ్చారన్న దానికి సంబంధించి కేసు వివరాలు, ఆధారాలు వెలుగులోకి వచ్చినాయి. దుబాయ్ ప్రభుత్వం కేసు నమోదు చేయడంతో వాటి నుంచి చాకచక్యంగా తప్పించుకుని ఇండియా పారిపోయి వచ్చిన ఉదయ్ శ్రీనివాస్ ఇక్కడికి వచ్చి తాను సాఫ్ట్వేర్ ఇంజనీర్ అని చెప్పుకుని దుబాయ్లోనే తాను కోట్లు సంపాదించానని బిల్డప్ ఇస్తున్నాడు. ఆయన రాజకీయ ప్రత్యర్థులు ఆరోపిస్తున్నారన్నమాట. బిల్డప్ ఇస్తున్నారని ఆ రాజకీయ ప్రత్యర్థులు ఆరోపిస్తున్నారు. అంతేకాదుండోయ్, మన ఉదయ్ శ్రీనివాసు పైన స్వదేశంలోనూ అనేక అవినీతి ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. 2 పాన్ కార్డులు తీసుకుని వివిధ కంపెనీలకు డైరెక్టర్గా వ్యవహరిస్తున్నాడన్న ఆరోపణ ఉంది. భూ కబ్జా కేసు కూడా ఉన్నట్లు ఆధారాలు దొరికినాయి. అదండి సంగతి. కాబట్టి ఏంటంటే అన్నయ్య రేపు కాకినాడ వెళ్తున్నాడు కదా, అట్లాగే రేపు పిఠాపురం వెళ్తున్నాడు, అక్కడే మకాం వేస్తాట. ఇక్కడ ఇట్లాగే మా సాఫ్ట్వేర్ ఇంజనీర్ గారికి ఓటు వేయండి, చాలా గొప్పవాడు, చాలా ఇంద్రుడు చంద్రుడు, ఆకాశాల మీద ఆఘమేఘాల మీద పరిగెత్తుతాడు, ఆకాశాల్లోనే విహరిస్తాడు, మబ్బుల్లో విహరిస్తాడు అని ఏం చెప్తాడో మరి ఏమో మనకు తెలియదు. కానీ ఇలాగూ ఈ క్రిమినల్స్ లేకపోతే అబద్ధాలు చెప్పి మొత్తం ఎట్లా అట్లా రాజకీయంగా ఒక పదవి సంపాదించుకుని జనాలకు బురిడీ కొట్టి వాళ్ళ ద్వారా కోర్టు ఓటులు సంపాదించుకుని ఎట్లా అట్లా వాళ్ళ ద్వారా పదవులు అనుభవించి మళ్ళీ ఇంకొకసారి ఇంకొక రౌండ్ దండుకోవాలి అనేది మెగా ఫ్యామిలీ ఎత్తు వేస్తున్నదేమో అని అనుమానపడుతున్నారు జనాలు. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.